ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కేంద్రమంత్రి కన్నుమూత, తీవ్ర దుఃఖంలో ప్రధాని మోడీ. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. అకాలీదళ్ సీనియర్ నేత సుఖ్దేవ్ సింగ్ దిండ్సా 89 ఇయర్స్ అనారోగ్య కారణాలతో కన్నుమూయడం జరిగింది. ఇతను పంజాబ్లోని మొహాలీలో ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ కన్నుమూయడం అయితే జరిగింది. ఇతను వాజ్పేయి ప్రభుత్వంలో క్రీడలు, ఎరువులు, రసాయనాల శాఖ మంత్రిగా పనిచేస్తూ దేశంలో ఎన్నో వినూత్న మార్పులకు ఇతను కారణం కావడం జరిగింది. సుఖ్దేవ్ సింగ్ దిండ్సా 1936 ఏప్రిల్ 9న జన్మించడం అయితే జరిగింది. ఇతని మృత్యువాత తెలుసుకున్న ప్రతి ఒక్క కాంగ్రెస్ నాయకులు తీవ్ర దుఃఖంలో మునిగిపోయారు. ఇతనికి సీఎం రేవంత్ రెడ్డి నివాళులు అర్పించడం అయితే జరిగింది. అదేవిధంగా ప్రధాని నరేంద్ర మోదీ ఇతని సేవలను గుర్తు చేసుకొని తీవ్ర దుఃఖంలోకి మునిగిపోయినట్లు తెలుస్తుంది. సుఖ్దేవ్ సింగ్ దేశంలో ఎన్నో మార్పులకు నాంది పలకడం అయితే జరిగింది. ఇతని మరణ వార్త తెలుసుకున్న పంజాబ్ ప్రభుత్వం కూడా అధికారిక లాంఛనంగా అంత్యక్రియలు కొనసాగిస్తున్నట్లు సమాచారం. ఇతని ఆత్మకు శాంతి చేకూరాలని అకాలీదళ్ సభ్యులు ప్రతి ఒక్కరూ కూడా పేర్కొనడం అయితే జరుగుతుంది.